Lavanya విషయానికి వస్తే ఎన్నాళ్ళని మీరు ఆ కేసుని ట్రాక్ చేసుకుంటా, అంటే మీరు దాని విషయంలో కొట్లా కొట్లాడుకుంటూ ఉంటారు? అంటే I mean like ఆ టీవీ ఛానల్ డిబేట్స్కి వెళ్ళడం కానీ సమ్ టైమ్స్ ఇంకా ఎన్నాళ్ళు ఇది అనిపిస్తుంది నాకే.
ఇప్పుడు ఇప్పుడు సి అదే ఒక మాట చెప్తా. ఇప్పుడు రాధా పిలిచింది, వచ్చాను నేను, అంతేగాని ఏదో ఒక ఇంటర్వ్యూ.
రాధ దేనికి పిలిచింది?
ఇప్పుడు ఇలాగే నాకు బోల్డ్, మీలాగే బోల్డ్ మంది మీడియా మిత్రులు ఉన్నారు.
ఓకే,
సో అలా పిలిచినప్పుడు వెళ్ళడం తప్ప నేనేదో ఆవిడ పనిగొట్టుకున్నాను. జనాలకి ట్రెండింగ్లో ఉన్న టాపిక్ల గురించి క్వశ్చన్లు అడిగితే వస్తాయనో లేకపోతే ఇంకోటి ఏదైనా ప్రస్తుతానికి వాటి గురించి అడుగుతారు వాళ్ళు. అడిగినప్పుడు నేను చెప్తాను. అదే వాటిని పని కట్టుకుని నేను వెళ్ళేది. నేను పని కట్టుకుని చేసే పని బోల్డ్ ఉన్నాయి, లైక్ వీటి కోసం ఫోర్ నైంటీ ఎయిట్ కోసం. ఇప్పుడు అలాగే కొంతమంది ఉన్నారు, వాళ్ళు పాపం నిన్న ఒక ఆయన జూనియర్ లెక్చరర్ శ్రీ చైతన్య కాలేజ్లో, ఆయన వాళ్ళ భార్య ఆయన్ని ఇష్టం లేక ఇష్టం లేదు పెళ్ళి మనం వాటెవర్, ఆయన అంటే ఇష్టం లేదు, భార్య బిడ్డను తీసుకుని వెళ్ళిపోయింది. ఆయనకేమో ఇప్పుడు బిడ్డ కావాలి భార్య కావాలి అనుకుంటున్నాడు, రావట్లేదు. నాలుగు సార్లు అడిగాడు, రావట్లేదు. ఇంకోసారి అడిగితే వెళ్ళి కేసు పెట్టింది,
రీసెంట్గా డీజీపీని కూడా, అంటే మాజీ డీజీపీని కూడా చంపేశారు.
చంపేసింది ఒక ఆవిడ.
తల్లి కూతుర్లు కలిపి ఇంట్లో కూర్చోబెట్టి కొట్టి చంపేశారు.
అదే అంటున్నా ఇప్పుడు. సో ఇలా ఏంటంటే వీళ్ళు ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి నేను కూర్చోబెడతా, పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు మీడియా ఛానల్కి. సెలబ్రిటీ అయితేను ఇలాంటివి అయితేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి నేను కొంతమంది కొన్నిసార్లు పరిచయం చేశాను.
మోర్ ఓవర్ నేను ఒక క్వశ్చన్ అడుగుతా. రీసెంట్గా జరిగిన అంటే ఇన్సిడెంట్ అయిన తర్వాత ఒక మంత్రి ఉన్నాడు, ఏది రాజ్ తరుణ్ సంబంధించిన కేసులో ఆ విల్లాకి సంబంధించి మంత్రి ఉన్నాడు వెనకాల అని చెప్పేసి అని ఒక టాపిక్ వచ్చింది. ఏంటంటే దాని గురించి నాకు ఒక క్లారిటీ కావాలి. ఎవరా మంత్రి, ఏ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి అసలు, దీన్ని మనం ఏ కోణంలో చూడాలి
మంత్రి అనేవాళ్ళు ప్రస్తుతం అఫిష మంత్రి ఎక్స్ మంత్రి కాదు, మంత్రి అంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పక్కర్లా, అర్థమైపోతుంది.
చెప్ప. ఓకే, ట్రూ. ఓకే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.
సో ఈ ఈ ఆవిడ చెప్పినంత మాత్రం అయిపోద్దా? ఈవిడ చేసే నిందలన్నీ కూడా ఎలా ఉంటాయి, తాడు బొంగరం లేకుండా వాడిది వీడిది అని చెప్పండి. ఆవిడ చెప్పినంత మాత్రం అవుతుందని కూడా నేను చెప్పను. కానీ బట్ ప్రభుత్వం కూడా ఒక డ్రగ్ పెడలర్, ఎవరైతే నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చిన ఒక డ్రగ్ పెడలర్ ఇవాళ నాకు ఒక మంత్రి సపోర్ట్ చేస్తున్నాడు, లేకపోతే మంత్రి గారి మేనల్లుడు సపోర్ట్ చేస్తున్నాడు, ఇలా చెప్పుకొస్తే ఇప్పుడు ఇది ప్రభుత్వానికి మచ్చ కదా ఖచ్చితంగా.
బేసిక్ రాజ్ తరుణ్ వాళ్ళకే ఒక మంత్రి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూస్లో మాట్లాడడం జరిగింది. తను మీరు చెప్తున్న సోకాల్డ్ పర్సన్.
ఎవరు? లావణ్యనా? సి అదేంటున్నా, లావణ్య చెప్తున్నా, రాజధాని చెప్పట్లేదు కదా. లావణ్యకి పరిచయాలు ఉండొచ్చు, లావణ్యకి పబ్బులు పార్టీలు ఇవన్నీ అలవాటే కాబట్టి ఏదో ఒక పబ్బులో ఆ మినిస్టర్కి సంబంధించిన మేనల్లుడు పరిచయం అయి ఉండొచ్చు. ఆ పరిచయం బేస్ చేసుకుని నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గర ఈ డాక్యుమెంట్లు పెట్టాను, ఇంత డబ్బులు తెచ్చుకున్నాము కాబట్టి ఆ డబ్బులంతా కూడా నాకు అంటే బేసికల్లీ యాభై ఐదు లక్షలు నాకు ఇస్తే ఇల్లు వదిలేసిపోతానని ఇండైరెక్ట్ బేరం అది. బట్ ఏదైనా చెప్పుకోవచ్చు. కానీ ఈవిడే యాక్చువల్గా గవర్నమెంట్ని లాగే ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక మంత్రి అన్నప్పుడు అది గవర్నమెంట్కి ఆవిడే వేసిన ఒక గవర్నమెంట్ మీద చేస్తున్న ఒక ఇది వేరే అనుకోండి. ఇప్పుడు ఆయన గవర్నమెంట్లో మంత్రి అంటే he is in the ministry.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ప్రజలందరికీ ఇచ్చిన హామీ కానీ లేకపోతే గట్టిగా మాట్లాడిన మాట కానీ ఏంటంటే డ్రగ్స్ మీద ఉ- ఉక్కు పాదం మోపుతానని అన్నారు. సో డ్రగ్స్ విషయం చూస్తుంటే క్లియర్గా మస్తాన్ సాయి అనే వ్యక్తి ఎంత పెద్ద డ్రగ్ పెడ్లరు, లేకపోతే వరలక్ష్మి టిఫిన్ సెంటర్లో కొంతమంది, ఇప్పుడు మీరన్న వ్యక్తి కూడా అందులో ఏ లెవెన్ ప్రభాకర్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. అండ్ ఇంకా ఇంకా మస్తాన్ సాయి విషయానికి వస్తే కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చాయి. మీరే నన్ను ఒకనొక టైంలో కూడా కామెంట్ చేశారు, ఈవిడ గారు మస్తాన్ సాయి గురించి కామెంట్ చేసింది అని చెప్పేసి అని మీరు నన్ను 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 కూడా అనడం జరిగింది. Okay, whatever it is, but see అంటే ఇంత పెద్ద ఎత్తున కంటికి కనిపిస్తున్నా కూడా వీళ్ళెవ్వరిని పట్టించుకోకుండా ఇంకా డ్రగ్స్ మీద నేను ఉక్కుపాదం మోపుతున్నా అంటే దాని అర్థం ఏంటి?
మోపారు కదా, మస్తాన్ జైల్లో ఉన్నాడు కదా, మరి మిగతా వాళ్ళు బయట ఎందుకున్నారు?
ఉమ్. మస్తాన్ జైలుకి వెళ్ళడానికి కారణం ఎవరు?
ఎవరు ఎవరు చెప్పండి?
ఎవరు? గవర్నమెంటా లేకపోతే?
పోలీసులు కాకపోతే ఇంకెవరు చేస్తారు పని? సో పోలీసులు కూడా ఇక్కడ మస్తాన్ ఏం చెప్పాడు బయటకు వచ్చినప్పుడు, నేను లావణ్య కలిసి డ్రగ్స్ చేశాము అని చెప్పినప్పుడు మరి ఆయన మాత్రం లోపల పెట్టి ఈయన బయట పెట్టడానికి కారణం ఏంటి?
ఉమ్, ఉమ్,
ఈవిడ చెప్తున్నట్టుగా నిజంగానే మంత్రితో లింకులు ఉన్నాయా?
ఉమ్, ఉమ్,
ఆ మంత్రి ఏమన్నా ఈవిడ్ని కాపాడుతున్నాడా?
ఉమ్,
ఒకవేళ కాపాడకపోతే ఆవిడ పోలీసు లింకులు ఆల్రెడీ ఆవిడ అరెస్ట్ కాకముందు ఆయన అక్కడే ఉన్నారు, బట్ అరెస్ట్ అయిన రెండో రోజుకో మూడో రోజుకో లేకపోతే ఒక నాలుగైదు రోజుల లోపల ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు. సో ఆ పోలీసులు కాపాడుతున్నాడా లేకపోతే ఈవిడ చెప్తున్న మినిస్టర్ కాపాడుతున్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఉండదు అని చెప్పి చూపించుకోవడానికైనా సరే గవర్నమెంట్ ట్రాన్స్పరెన్సీ ప్రదర్శించి లేదు ఇటువంటిది ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు ఎప్పుడైతే ఈ నిందలు పడ్డాయో అది జరిగిందో లేదో, బట్ ఆ పోలీస్ ఆఫీసర్ అయితే వేరే చోట ట్రాన్స్ఫర్ చేశారు కదా.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఒక ఏకంగా మంత్రి మీద నింద వచ్చింది, మంత్రి నాకు సపోర్ట్ చేస్తున్నాడని చెప్పి. మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఆ మంత్రి ఎవరు కనుగొపెడతారా? అసలు ఆవిడని ఇంటరాగేట్ చేసి ఆ మంత్రి ఎవరు, ఎందుకు నువ్వు ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తున్నావు, లేకపోతే ఒప్పుడు ప్రచారం చేస్తే ఎవరు ఆ మంత్రి, లేకపోతే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది కనిపెట్టి చేయాలి కదా.
Let's.
లేదు అంటే జనాలు అనుకున్నట్టుగా మీరు చెప్తున్నట్టుగా ఈ మంత్రి కాపాడుతున్నాడు ఈ డ్రగ్ పెడ్లర్ అయినా సరే ఈవిడ్ని, వీడు డ్రగ్స్ చేసి కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా కూడా ఎవడినా నేను చేస్తాడు అని చెప్పి విర్రవీగుతుంది.